పెండ్లి పేరంటాలకు ఆహ్వానం పలికే సోఫాలు. ఈ సోఫాను చూడండి. అన్ని రకాల డిజైన్లతో చక్కనముతో తయారు చేస్తారు. వీటిని అలంకరణ గురించి ఫంక్షన్లలో వాడడం జరుగుతుంది. చిన్న చిన్న ఫంక్షన్లకు, పెళ్ళి పేరంటాలకు ఈ కుర్చీలను, ఈ సోఫాలను వాడుతాము. ఈ సోఫాలను తయారు చేయుటకు మేము సోఫాను తయారు చేయునప్పుడు రెగ్జిన్తో కానీ వెల్వెట్తో కానీ అలంకరణ డిజైన్కు వాడుతాము. ఈ అలంకరణ డిజైన్లలో షో బటన్స్ ఫినిషింగు రావడానికి యూజ్ చేస్తాము. గ్లాస్ కోటెడ్ బటన్స్ చాలా అందంగా కనిపిస్తాయి, అద్భుతముగా ఉంటాయి. బటన్లలో కలర్ కలర్ సుత వస్తాయి. ఈ మా చూడండి, ఎంత అద్భుతంగా ఉంది. సోఫాలో కూర్చున్నప్పుడు మనకు ఆనందం వస్తుంది. గెస్టులు వచ్చి ఆశీర్వదించి వెళ్ళుచుంటారు. చాలా సంతోషముగా ఉంటుంది. ఈ సోఫాలను అవసరాన్ని బట్టి వినియోగించుకోవాలి. అందరితో మనము ఇప్పుడు చూస్తున్న సోఫా పెద్ద సోఫా, చిన్న సోఫాలు కూడా ఉంటాయి. సింగిల్ సోఫా, డబల్ సోఫా, రకరకాల సోఫాలు కూడా.